మాత్రే నమః. ఆషాఢ మాసంలో అంటే శూన్యమాసం అని, ఈ నెలలో శుభకార్యాలు చేయకూడదని సాంప్రదాయం ఉంది. ఈ నెలలో పూజలు వ్రతాలకు ఎంతో విశిష్టమైనది. తెలుగు మాసంలో వచ్చే నాలుగో మాసమే ఆషాఢమాసం. శాస్త్రం ప్రకారం దక్షిణాయనం ప్రారంభం మాసం ఆషాఢమాసం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చినందుకు ఈ మాసానికి ఆషాఢమాసం అని పేరు. వర్షాకాల ప్రారంభానికి ఇది సంకేతం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది శయన ఏకాదశి, తొలి ఏకాదశి ఈ మాసంలో మొదలు అవుతుంది. ఆషాఢం నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండడంతో ఈ మాసం వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆషాఢం మంచిది కాదని భావన చాలా మందిలో ఉంది. ఈ మాసంలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటివి కార్యక్రమాలు జరపడానికి ఇష్టపడరు. కానీ శుభకార్యాలు జరిపించుకున్నంత మాత్రాన మంచిది కాదని భావన వద్దు. ఈ మాసం వ్రతాలకు, పూజలకు ఎంతో విశిష్టమైనది. ఈ ఏడాది ఆషాఢ మాసంలో జూన్ 26 ఆషాఢశుద్ధ పాడ్యంతో మొదలుకొని జూలై 24 ఆషాఢ అమావాస్యతో ముగుస్తుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువు దేవశయన ఏకాదశి రోజున నిద్రలోకి వెళ్ళడమని నమ్మకం. అందుకే ఈ సమయంలో నుంచి ఈ మాసం ఎలాంటి శుభకార్యాలు నిర్వహించడానికి మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. అయితే విష్ణుమూర్తిని పూజించడం, మంత్రాలను జపించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తాం. ఈ సమయంలో నీటిని వృధా చేయకూడదు. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే విశిష్టమైన పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజుల పాటు కొత్తగా పెళ్ళైన జంటలు కలవకుండా జాగ్రత్త పడతారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన జంటలు దూరంగా ఉండాలని, అత్త కోడళ్ళు ఎదురుపడకూడదని, ఒకే గడప దాటకూడదని ఆచారం ఉంది. అయితే దీని వెనుక కూడా శాస్త్రపరమైన కారణాలు ఉన్నాయని పెద్దలు చెప్తారు. ఈ క్రమంలో వధువుని పుట్టింటికి తీసుకువెళ్లే ఆచారం ఇప్పటికీ కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ఈ మాసంలో స్త్రీలు నెల తప్పితే 9 నెలల తరువాత మార్చి నుంచి మే నెలల మధ్యకాలంలో ప్రసవం జరుగుతుంది. ఈ సమయంలో ఎండలు వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పుట్టిన శిశువుకి ఈ వాతావరణం ఇబ్బంది ఉంటుంది. ఆచారాన్ని ఆచరిస్తారు. మరో విషయం ఏమిటంటే ఆషాఢం రాగానే చాలా మంది మహిళలు గోరింటాకు మన తెలుగు నాటి ఆచారం. ఎందుకంటే గోరింటాకుని గౌరీదేవికి ప్రతీకగా భావిస్తాం. ఈ మాసంలో అధిక వర్షాలు కురవడంతో నీటిలో మార్పులు చోటు చేసుకుంటాయి. దీనితో క్రిములు, రోగాలు పెరిగే ఈ మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటిలో ఎక్కువ పనిచేస్తారు కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం దరిచేరదని నమ్మకం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు తొలి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి జరుపుకుంటాం. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళడాన్ని నమ్మకం. ఈసారి తొలి ఏకాదశి జూలై 6వ తేదీ జరుపుకుంటాం. ఈ తొలి ఏకాదశి పర్వదినం నాడు శ్రీ మహావిష్ణువు నిష్ఠతో పూజిస్తారు. ఉపవాసాలుండి విష్ణు సహస్రనామాలు పఠిస్తాం. ఇంకా సోమవారం లయకారుడైన శివుని బిల్వ పత్రాలతో జలాలతో అభిషేకం చేస్తాం. మరీ ముఖ్యంగా రుద్రాభిషేకం చేయడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు కలుగుతాయి. గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఈ మాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. వేదవ్యాసుడు ఈ గురు పౌర్ణమి రోజే జన్మించాడు. వేదాలను విభజించి చెప్తాడు. అందుకే ఈ రోజు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. ఈ రోజు ప్రధానంగా గురువులను పూజించి వారి ఆశీస్సులను పొందుతారు. ఈసారి జూలై 10వ తేదీ గురువారం నాడు గురు పౌర్ణమి జరుపుకుంటాం. అలాగే తెలంగాణ బోనాలు పూజ చేసుకుంటాం. ఈ నెల జూన్ 26వ తేదీ హైదరాబాద్లో గోల్కొండ కోటలో శ్రీ జగదాంబిక అమ్మవారిని తొలి బోనం సమర్పించడంతో ప్రారంభమవుతాయి. జూలై 24వ తేదీ బోనాలు సంబరం ముగుస్తుంది. ఈ సమయంలో గ్రామ దేవతల అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. పూరి జగన్నాథ్ రథయాత్ర. అలాగే ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ విదియ నాడు ఒరిస్సాలో పూరి ఎంతో ప్రసిద్ధి చెందింది. జగన్నాథ రథయాత్ర వైభవంగా కనుల పండుగ జరుగుతుంది. ఈ ఏడాది పూరి జగన్నాథ రథయాత్ర 2025 జూన్ 27 శుక్రవారం నాడు ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర సుమారు 9 రోజుల పాటు జరుగుతుంది. జూలై 5వ తేదీ రథయాత్ర ముగుస్తుంది.